సో మెయిన్గా ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఎవరైతే ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారో నాలాగా, సో వాళ్ళకి కొంచెం అయినా హెల్ప్ఫుల్ అవుతుందని అయితే వీడియో చేస్తున్నానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అంకిత నాయుడు గారికి నేను చాలా thanks చెప్పాలనుకుంటున్నాను ఈ వీడియో ద్వారా. నేనైతే ముందు నాకు మాట్లాడడానికి కూడా వచ్చేది కాదు, కానీ ఇప్పుడు మాట్లాడుతున్నానంటే అది నా పిల్లల వల్లే అనుకుంటాను నేను. వాళ్ళని చూసైతే నాకు ధైర్యం వచ్చింది. సో ఎలా హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Bokka's family. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ కనుక ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే ఈరోజు నా ఛానల్ తరపు నుంచి అంటే bokkas family ఛానల్ తరపు నుంచి మీ అందరికీ wish you very happy new year అండి. ఈ న్యూ ఇయర్లో మీ అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మీ new year celebrations ఎలా చేసుకున్నారో నాకు కమెంట్ చేసేయండి. మంచిగా జరుపుకున్నారని అయితే అనుకుంటున్నాను. మేమైతే చాలా అంటే చాలా బాగా జరుపుకున్నామండి న్యూ ఇయర్. సో ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మీ అందరికీ మంచి జరగాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో నేనైతే కొన్ని న్యూ ఇయర్ రిజల్యూషన్స్ తీసుకున్నానండి. అంటే పెద్ద పెద్ద రిజల్యూషన్స్ ఏం కాదండి, జనరల్గా ఒక త్రీ రిజల్యూషన్స్ అయితే తీసుకున్నాను. సో మీ మీరేం రిజల్యూషన్స్ తీసుకున్నారో నాకైతే కామెంట్ చేసేయండి. జనరల్గా మనం అందరం రిజల్యూషన్స్ తీసుకుంటాం కదా న్యూ ఇయర్లో, అంటే ఆ కొత్తలో అలా తీసుకుంటాము, కానీ ఒక వన్ మంత్ పాటిస్తాం, మళ్ళీ నెక్స్ట్ నుంచి మళ్ళీ డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు సేమ్ యథావిధిగా అదే కంటిన్యూ అవుతూ ఉంటుంది. సో ఈ ఇయర్ ఎలాగైనా నేను ఆ రిజల్యూషన్స్ పాటించాలని అయితే అనుకుంటున్నాను. అవునా కదా, మీరు చెప్పండి. రిజల్యూషన్స్ తీసుకుంటాము కానీ అవైతే పాటించము, జస్ట్ కొన్ని రోజులు పాటించి మళ్ళీ యథావిధిగా అనమాట లైఫ్. సో ఆ రిజల్యూషన్స్ ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఈ ఇయర్ నాకు స్పెషల్ అండి. ఎందుకంటే నేను యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్తో జరుపుకున్నాను న్యూ ఇయర్ అనేది. సో నాకైతే చాలా హ్యాపీగా ఉంది. లాస్ట్ ఇయర్ అయితే అంటే ఛానల్ ఉంది కానీ నేను అది కంటిన్యూ చేయలేదు కదా. సో ఈ ఇయర్ నుంచి అయితే కంటిన్యూ చేస్తున్నాను కాబట్టి సో నాకు చాలామంది అంటే four thousand three three four thousand three hundred members subscribers అంటే యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే నాకైతే ఉన్నారండి. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. సో నెక్స్ట్ ఇయర్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ ఇంకా పెరగాలని అయితే అనుకుంటున్నాను. సో మీరు సపోర్ట్ చేస్తే కనుక అది తప్పకుండా జరుగుతుంది. సో లేట్ చేయకుండా నా న్యూ రెజల్యూషన్స్ ఏంటో చెప్పేస్తాను. సో నా ఫస్ట్ న్యూ ఇయర్ రిజల్యూషన్ ఏంటంటే, నేనైతే ఎవ్వరి మాటలు పట్టించుకోవాలని అనుకోవట్లేదండి. ఎందుకనంటే ఇప్పుడు మనం ఒకటి చేస్తున్నామంటే చాలామంది చాలా రకాలుగా అంటారు. అంటే నేను ఈ ఇయర్ యూట్యూబ్ కంటిన్యూ చేయాలనేసి అయితే అనుకున్నాను కదా. సో అదైతే నా గోల్ ఒకటే అండి, యూట్యూబ్ని సక్సెస్ చేయాలి ఏదో విధంగా అనేసి అయితే ఒక గోల్ పెట్టుకున్నాను. సో మీకు ఏదైనా గోల్ ఉంటే అది ఎవరేమన్నా పర్వాలేదు, పట్టించుకోకుండా మీ గోల్ మీద కాన్సన్ట్రేషన్ చేయండి. సో నేనైతే అదే అనుకుంటున్నాను. ఈ ఇయర్ అయితే పక్కా ఎలాగోలా నేను నా యూట్యూబ్ ఛానల్ని సక్సెస్ చేయాలనేసి అయితే అనుకుంటున్నాను. సో మీరు సపోర్ట్ చేస్తే తప్పకుండా అవుతుంది అది. మీ సపోర్ట్ నాకు కావాలి. ఎప్పుడు ఇలానే మీ సపోర్ట్ ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.
సో నా టైం అయితే వేస్ట్ చేయాలనుకోవట్లేదండి. నా గోల్ మీద నేను కాన్సన్ట్రేషన్ చేయాలనుకుంటున్నాను. సో నా ఫస్ట్ రిజల్యూషన్ ఇది. నా సెకండ్ రిజల్యూషన్ ఏంటంటే నేను నా పిల్లలతో టైం స్పెండ్ చేయాలని అయితే అనుకుంటున్నానంటే, అంటే ఎక్కువగా జనరల్గా టైం స్పెండ్ చేస్తాను, కానీ ఎక్కువగా వాళ్ళతో టైం స్పెండ్ చేయాలని అయితే అనుకుంటున్నాను. ఎందుకనంటే మనం పాస్ట్లో చూసుకుంటే మన పేరెంట్స్ ఎక్కువ మనతోనే ఉండేవాళ్ళు, కానీ ఇప్పుడు మన మన పిల్లలతో మనం ఎక్కువ టైం స్పెండ్ చేయలేకపోతున్నాం. ఈ మొబైల్స్ ఇంకా వేరే వేరే వాటి వల్ల, టెన్షన్స్ వల్ల మన పిల్లలతో అయితే మనం టైం స్పెండ్ చేయలేకపోతున్నామండి. సో నా రిజల్యూషన్ అయితే నా పిల్లలతో నేను టైం స్పెండ్ చేయాలి, వాళ్ళకి హ్యాపీనెస్ ఇవ్వాలి, నేను హ్యాపీ ఫీల్ అవ్వాలి. నిజంగా చెప్పండి, మన పిల్లలతో మనం టైం స్పెండ్ చేస్తే ఆ హ్యాపీనెస్సే వేరు, మైండ్ రిలాక్స్గా ఉంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది. సో నా సెకండ్ రిజల్యూషన్ అయితే ఇది. నా టైం వేస్ట్ చేయకుండా అయితే నా పిల్లలతో నేను మంచిగా టైం స్పెండ్ చేయాలని అయితే అనుకుంటున్నాను. అండ్ నా థర్డ్ రిజల్యూషన్ ఏంటంటే ప్రేయర్ఫుల్గా ఉండాలి, సో డివోషనల్గా ఉండాలి. ఎందుకంటే without prayer we are nothing అండి. సో ఎవరెవరు వాళ్ళ దేవుడిని పూజించుకుంటున్నారో మీరు ఆ ఆ గాడ్స్ని మీరు డైలీ ప్రేయర్ చేసుకోండి. ఎందుకనంటే వితౌట్ గాడ్ మనం నథింగ్ అండి. సో మనం డివోషనల్గా ఉండాలి. అంటే గాల్లో దీపం పెట్టి దేవుడా అంటే దేవుడు కూడా ఏం చేయలేరు. సో మనం కష్టపడాలి, దేవుడిని కూడా అడగాలి. సో ఆ విధంగా మనం ఎక్కువ ప్రేయర్ఫుల్గా ఉండాలండి. ఎందుకంటే ఇప్పుడు జనరేషన్ చూస్తే చాలా డేంజర్గా ఉంది, అసలు ఊహించనివి కూడా జరుగుతున్నాయి. సో మనం ప్రేయర్ఫుల్గా ఉంటే తప్పకుండా మనం మనల్ని దేవుడైతే కంపల్సరీ బ్లెస్ చేస్తారు, ప్రొటెక్ట్ చేస్తారు. సో ఈ త్రీ రిజల్యూషన్స్ అండి చెప్పాను కదా. నా ఫస్ట్ రిజల్యూషన్ నా గోల్ మీద నేను కాన్సన్ట్రేషన్ చేయాలి without any time waste. So and second ఏంటంటే నా పిల్లలతో హ్యాపీగా నేను టైం స్పెండ్ చేయాలి. అండ్ నా థర్డ్ రిజల్యూషన్ ప్రేయర్ఫుల్గా డివోషనల్గా ఉండాలని. సో ఇవి నా రిజల్యూషన్స్ అండి, సింపుల్ రిజల్యూషన్సే, కాకపోతే పాటించాలి. మళ్ళీ నెక్స్ట్ థర్టీ ఫస్ట్ నేను మీకు చెప్తాను, నెక్స్ట్ ఇయర్ నేను మళ్ళీ మీకు వీడియో పెడతాను నేను పాటించానో లేదో అని. సో మీ రిజల్యూషన్స్ ఏంటో నాకైతే కమెంట్ చేసేయండి. సో ఇంకొకటి ఏంటంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో జరిగిన, అంటే లాస్ట్ ఇయర్లో జరిగిన గుడ్ అండ్ బ్యాడ్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో మీకేం గుడ్ బ్యాడ్ జరిగిందో మీరు నాకు కమెంట్ చేసేయండి. సో నా ఫస్ట్ గుడ్ న్యూస్ ఏంటంటే నా సెకండ్ బేబీ డెలివరీ అయిందండి, అంటే అక్టోబర్ ఫోర్టీన్త్కి. సో చాలా అంటే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాము. ఫస్ట్ బేబీ గర్ల్ కాబట్టి సెకండ్ బేబీ బాయ్ పుడితే బాగుండని అనుకున్నాము, ఎవరైనా అనుకుంటారు కదండి. సో మాకైతే బేబీ గర్ల్ పుట్టింది మళ్ళీ సెకండ్ టైం కూడా. సో మాకు అంటే బేబీ బాయ్ పుట్టాలని అనుకున్నాం, కానీ మా బేబీని చూడంగానే మాకు అటువంటి ఏం ఏమీ లేవు, అన్నీ పోయాయి. సో మాకైతే టూ ఏంజల్స్ పుట్టారని అయితే మేము అనుకుంటున్నాము. మనం అనుకున్నవన్నీ జరగవు కదండి, గాడ్ ఏమిస్తే అది. సో మాకైతే టూ ఏంజల్స్ ఉన్నారండి ఇప్పుడు మా ఇంట్లో, టూ ఏంజల్స్. సో మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాం, అదైతే good news. And bad news ఏంటంటే అండి, నేను మీకు నా డెలివరీ ఎక్స్పీరియన్స్ చేస్ షేర్ చేసుకున్నప్పుడు మీతో చెప్పాను కదా, నాకు నైన్ నా ఫస్ట్ బేబీ నైన్ మంత్స్ ఉన్నప్పుడు నేను మళ్ళీ సెకండ్ సెకండ్ టైం కన్సీవ్ అయ్యానండి. సో నేను అంటే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో బేబీ గర్ల్ అంటే మేలో పుట్టింది మా ఫస్ట్ బేబీ గర్ల్. సో అప్పుడు మెటర్నిటీ లీవ్ తీసుకున్నాను. మళ్ళీ డిసెంబర్ నుంచి ఆఫీస్లో జాయిన్ అయ్యాను. జాయిన్ అయినాక అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ ఇచ్చారు, ఎందుకంటే బేబీ ఉంది కాబట్టి, ఫీడింగ్ చేస్తున్నాను కాబట్టి వర్క్ ఫ్రమ్ హోమ్ అయితే ఇచ్చారు. అక్కడి వరకు బాగానే ఉంది. సో వాళ్ళు సరిగ్గా ట్రైనింగ్ ఇవ్వకపోయేసరికి నేను ఎక్కువ ఎర్రర్స్ చేయడం వల్ల నన్ను ఆఫీస్కి రమ్మన్నారండి. So two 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 thousand twenty ఫోర్లో నేను ఏప్రిల్లో ఆఫీస్కి వెళ్ళడం జరిగింది. వన్ మంత్ అయితే వెళ్ళాను. మా బేబీని అసలు విడిచిపెట్టలేక వెళ్ళానండి. చాలా అంటే చాలా బాధ అనిపించింది. మా పేరెంట్స్ దగ్గర అయితే పెట్టేసి వెళ్ళాను. సో ఆ పాప ఇంకా సరిగ్గా తినకపోవడం, బెంగ పెట్టేసుకోవడం వల్ల వన్ మంత్ అయితే వెళ్ళాను. ఇంకా నేను మొండిగా ఇంట్లో ఉండిపోయాను, నేనైతే రాలేనని చెప్తే వాళ్ళు అవసరం కోసం యూజ్ చేసుకున్నారండి నన్ను. వన్ మంత్ అయితే మళ్ళీ నాతో వర్క్ చేయించుకున్నారు. చేయించుకొని సడన్గా సో ఆ వన్ మంత్ యూజ్ చేసుకున్నాకైతే నన్ను బలవంతంగా రిజైన్ చేయమని అయితే అడిగారండి. ఇంకా నేను సెకండ్ టైం కన్సీవ్ అయ్యాను ఉన్నాను, ఇంకా ఎక్కువ స్ట్రెస్ తీసుకోకూడదు, ఇంకా ఎక్కువ టెన్షన్ పడకూడదని అయితే నేను ఇంకా రిజైన్ పెట్టేశానండి. సో నన్ను బలవంతంగా అయితే వాళ్ళు రిజైన్ చేసేయమన్నారు. ఇంకా అప్పటి నుంచి చాలా బాధపడ్డాను నేను, ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్లో వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కష్టపడాలి అండ్ మాకు ఇద్దరు బేబీ గర్ల్స్ ఉన్నారు. సో ఇంకా కష్టపడాలి ఎక్కువ. సో జాబ్ లేకపోయేసరికి నేనైతే చాలా డిప్రెస్ అయిపోయాను. డిప్రెస్ అయిపోయేసరికి ఇంకేం చేయాలో నాకు అర్థం కాలేదు. మా హస్బెండ్ అయితే ధైర్యం చెప్తానే ఉన్నారు, ఏం కాదు పర్వాలేదు నేను చేస్తున్నాను కదా అని. కానీ ఇద్దరు చేస్తే ఏంటంటే ఏమీ మనకి బాధ ఉండదు. ఇంకా నాకైతే ఇప్పటికీ బాధ అనిపిస్తుంది జాబ్ లేదని. ఎందుకంటే వాళ్ళు జాబ్ వాళ్ళు ఎలా ఫీల్ అయ్యారంటే, ఇంక ఈ అమ్మాయి ఫస్ట్ మెటర్నిటీ లీవ్ తీసుకుంది, మళ్ళీ వర్క్ ఫ్రమ్ హోమ్ తీసుకుంది, మళ్ళీ సెకండ్ కన్సీవ్ అయింది, మళ్ళీ ఇద్దరు బే బేబీస్ ఉంటారు, ఎలా వస్తుంది, ఇంకా ఈమెతో మనకి అవసరం లేదన్నట్టుగా నన్ను రి రిజైన్ చేసేయమన్నారు. సో ఒకవేళ వాళ్ళు నన్ను ఆ కంపెనీలోనే ఉంచుంటే నాకు మెటర్నిటీ లీవ్ వచ్చేది, ప్లస్ మళ్ళీ ఏదో ఒక విధంగా నేను మళ్ళీ వర్క్ చేసి ఉండేదాన్ని. కానీ నన్ను బలవంతంగా అయితే వాళ్ళు రిజైన్ చేయించేశారండి. అదొక్కటి నాకు చాలా బ్యాడ్ అనిపించింది. సో ఎట్లాగైనా మా హస్బెండ్కి నేను సపోర్ట్గా ఉండాలని అయితే నేను అనుకొని నేను ఇంకా youtube start చేద్దామని అయితే అనుకున్నానండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అంకిత నాయుడు గారికి నేను చాలా thanks చెప్పాలనుకుంటున్నాను ఈ వీడియో ద్వారా. ఎందుకు అనంటే నేను అసలు స్టార్ట్ చేయాలనుకోలేదండి. వాళ్ళు విడిపోయారని తెలిసినప్పుడు సరే మామూలుగా యూట్యూబ్లో నేను సెర్చ్ చేశాను, ఆ వీడియో ఎవరైనా చేశారా వాళ్ళు విడిపోయినట్టని, ఎవరు చేయలేదు. సో నేను చేస్తే అందరికీ వ్యూవర్స్ అందరికీ తెలుస్తుంది కదా అనేసి అయితే ఆ వీడియో చేశానండి. అస్సలు ఊహించలేదు, పెట్టినప్పుడు అసలు వ్యూసే రాలేదు. నెక్స్ట్ డే మార్నింగ్ లేచేసరికి టెన్ థౌసండ్ వ్యూస్ అలా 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 వన్ పాయింట్ వన్ ల్యాక్ వ్యూస్కి వెళ్ళిపోయింది. అలా నేనైతే షాక్ అయిపోయాను. అంటే నేను ఏదో జనరల్గా అందరికి తెలుస్తుందని పెట్టాను, అంటే youtube start చేయాలని కాదు. కానీ ఆ వీడియో పెట్టేసరికి ఇంకా నాకు వన్ పాయింట్ వన్ ల్యాక్ వచ్చేసరికి సరే ఇంక ఈ వీడియో పెట్టాము, నెక్స్ట్ టైం ఇంకా మంచి మంచి వీడియోస్ చేద్దాం అనేసి అయితే ఆలోచన వచ్చింది. ఇంకా కంటిన్యూ చేయాలని అయితే అనుకున్నాను. ఆ విధంగా కంటిన్యూ చేశాను ఛానల్ని అయితే. నాకు అసలు మాట్లాడడానికి కూడా సరిగా వచ్చేది కాదండి కెమెరా ముందు. సో ఇప్పుడైతే ఏమైనా మిస్టేక్స్ ఉంటే నన్ను ఫర్గివ్ చేయండి, ఎందుకంటే నాకు మాట్లాడడానికి కూడా సరిగ్గా రాదు. సో నేనైతే ప్రిపేర్ ఏం రాసుకోను, ఏం ప్రిపేర్ అవ్వను, జస్ట్ కెమెరా ముందు వచ్చేసి అలాగ మాట్లాడేస్తాను. సో ఈ ఛానల్ మళ్ళీ స్టార్ట్ అయిందని అంటే అంకితా నాయుడు వల్లే అని నేనైతే అనుకుంటున్నానండి. సో తనకైతే మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటున్నాను ఈ న్యూ ఇయర్లో. అండ్ సో ఇవ్వండి నా గుడ్ బ్యాడ్. సో మా హస్బెండ్కి నేను ఎలాగైనా సపోర్ట్గా ఉండాలి అండ్ నా పిల్లలకి ఎలాగైనా ఒక మంచి లైఫ్ని ఇవ్వాలని అయితే అనుకుంటున్నాను. సో మీరైతే తప్పకుండా సపోర్ట్ చేయండి. మన ఛానల్ మానిటైజేషన్కి అయితే దగ్గరలో ఉంది. మీరు ఇంకా సపోర్ట్ చేస్తే తప్పకుండా మన ఛానల్ మానిటైజేషన్ అవుతుంది అండ్ సో ఇంకా సక్సెస్ అవుతుందని అయితే నేను అనుకుంటున్నాను. సో మెయిన్గా ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఎవరైతే ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారో నాలాగా, సో వాళ్ళకి కొంచెం అయినా హెల్ప్ఫుల్ అవుతుందని అయితే ఈ వీడియో చేస్తున్నానండి. సో నేనైతే చాలా భయపడ్డాను స్టార్ట్ చేయడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకనంటే ఫేస్ చూపియాలి అంటే ఇప్పుడు నేను అన్ని వీడియోస్ చేయాలని అయితే అనుకుంటున్నానండి. సో ఫేస్ చూ చూపించకుండా మనమైతే అన్ని వీడియోస్ చేయలేం కదా. సో వాయిస్ ఓవర్ ఇచ్చి అయితే అన్ని వీడియోస్ చేయలేం కదా, కొన్ని వీడియోస్కి మాత్రమే వాయిస్ ఓవర్ ఇచ్చి వీడియోస్ చేయడం సాధ్యం. సో ప్రతి ఒక్క వీడియోకి అయితే మనం వాయిస్ ఓవర్ ఇవ్వలేం కదా. సో నేనైతే ఇంకా ఫేస్ చూపించడానికి భయం వేసింది, ఎవరేమనుకుంటారో ఏంటో అని. సో నా బేబీస్ పుట్టినాకైతే నేను అవన్నీ వదిలేసానండి, వాళ్ళ కోసం నేను కష్టపడాలి అని అయితే నేను అనుకున్నాను. సో అందుకనే నేను టైంపాస్కి అయితే వీడియోస్ చేయట్లేదండి. నా పిల్లల కోసం అండ్ మా హస్బెండ్కి సపోర్ట్గా ఉండాలని అయితే నేను ఈ ఛానల్ని స్టార్ట్ చేయడం జరిగింది. సో మీ అందరు సపోర్ట్ చేస్తారని అయితే మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. సో ఎవరైతే ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారో నాలాగైతే అస్సలు భయపడకండి. నేనైతే చాలా భయపడ్డాను. సో నేనైతే ఒకటే అనుకున్నానండి, ముందైతే నేను భయపడేదాన్ని, కానీ ఎప్పుడైతే నా పిల్లలు ఉన్నారో, నా పిల్లల్ని చూసుకున్నానో నాకు ఆ భయాలన్నీ పోయినాయండి. నా పిల్లల కోసం నేను కష్టపడాలి, మా హస్బెండ్కి నేను సపోర్ట్గా ఉండాలి అనేసి అయితే అనుకున్నాను. ఈ ఛానల్ అయితే నేను టైం పాస్కి అయితే నేను స్టార్ట్ చేయలేదండి. టైం పాస్కి అయితే అసలు స్టార్ట్ చేయలేదు. నేను ఒక పర్పస్ మీద నేను స్టార్ట్ చేశాను, ఎలాగైనా సక్సెస్ చేయాలని అయితే అనుకున్నాను. సో మన ఛానల్ అయితే మానిటైజేషన్కి దగ్గరలో ఉంది, మీరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. సో మీరైతే అస్సలు భయపడకండి. మనం రెండు విధాలుగా వీడియోస్ చేయొచ్చు, వాయిస్ ఓవర్ ఇవ్వచ్చు, ప్లస్ మన ఫేస్ని అయితే చూపించవచ్చు. సో నేనైతే ఇంకా అన్ని వీడియోస్ చేయాలనేసి అయితే అనుకున్నాను కాబట్టి నా ఫేస్ చూపిస్తున్నాను. నేనైతే భయ భయం వదిలేసానండి. సో వాయిస్ ఓవర్ ఇచ్చి చేయాలనుకున్నవారు కూడా చేయొచ్చు, ఎందుకంటే చాలామంది కుకింగ్ ఛానల్స్ సో కుకింగ్ చేస్తూ వాయిస్ ఓవర్ ఇచ్చి చేస్తున్నారు. సో ముందుగా మన ఛానల్ స్టార్ట్ చేయడానికి కొన్ని పద్ధతులు ఉన్నాయి, కొన్ని రూల్స్ ఉన్నాయి యూట్యూబ్ ప్రకారము. సో అవేంటో సింపుల్గా చెప్పేస్తాను. ఏంటంటే ఫస్ట్ ఏంటంటే మనం ఛానల్ నేమ్ అంటే ఛానల్ నేమ్ పెట్టేటప్పుడు చాలా యూనిక్గా ఉండాలండి, షార్ట్గా ఉండాలి. అంటే ప్రతి ఒక్కరికి గుర్తుండాలి కదా. సో ఛానల్ నేమ్ అనేది చాలా యూనిక్గా ఉండాలి, షార్ట్గా ఉండాలి, అందరికీ అర్థమయ్యేలాగా ఉండాలన్నమాట. సో నేనైతే బొక్కాస్ ఫ్యామిలీని ఎందుకు పెట్టాను, అది మా హస్బెండ్ వాళ్ళ ఇంటి పేరు, అంటే మా ఇంటి పేరు అనమాట. సో అందుకనే నేను ఆ చా కొంచెం బా అంటే చదవడానికి కొంచెం యూనిక్గా ఉంది, బాగుంటుంది కదా అనేసి అయితే నేను bokkas family అని కొంతమంది కామెడీగా తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. కానీ నేనైతే కొంచెం యూనిక్గా ఉంటుందని అయితే bokkas family అని అయితే పెట్టానండి. అండ్ ఛానల్ నేమ్ అయితే యూనిక్గా ఉండేటట్లు చూసుకోండి. అండ్ మీ డిస్క్రిప్షన్ ఇవ్వండి ఛానల్లో, అంటే మీరు ఏం చేస్తున్నారు, కుకింగా లేకపోతే వ్లాగ్సా లేకపోతే ఫ్యాక్ట్స్ ఛానల్సా లేకపోతే ఇంకే ఇతర ఇతర చాలా ఉన్నాయి కదండి. సో అవి మీ డిస్క్రిప్షన్లో ఇచ్చేయండి. మీరు ఏం మీరేం మీ ఛానల్లో పెట్టాలనుకుంటున్నారో డిస్క్రిప్షన్ చక్కగా ఇచ్చేయండి. సో ఛానల్ నేమ్ డిస్క్రిప్షన్ అయితే ఇచ్చేయండి. సో ఛానల్ నేమ్ మంచిగా ఉండేటట్లు చూసుకోండి. అండ్ మీరు యూట్యూబ్లో రా అంటే మానిటైజేషన్ అవ్వడానికి మీకు తెలుసు కదా, అంటే తెలియని వాళ్ళకి చెప్తున్నాను, ఫైవ్ హండ్రెడ్ అంటే ఇదివరకు అయితే ఉన్న రూల్స్ ప్రకారం అయితే four four thousand watch hours plus thousand subscribers అయితే ఉండాలండి. ఇప్పుడైతే అలా కాదు, యూట్యూబ్ ఛానల్ రూల్ మారింది. సో ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ ఉంటే చాలు and three thousand watch hours అయితే చాలండి. అండ్ షార్ట్స్ పెట్టే ప్రకా షార్ట్స్ పెట్టే లెక్క అయితే థర్టీ మిలియన్ వ్యూస్ అయితే మీరు తెచ్చుకోవాలి మానిటైజేషన్ అవ్వడానికి. సో చెప్పాను కదా, ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ ఉండాలి and four three thousand watch hours ఉండాలి. అండ్ ఒకవేళ అంటే లాంగ్ వీడియోస్ పెట్టే లెక్క అయితే, ఒకవేళ షార్ట్ వీడియోస్ అయితే five hundred subscribers and thirty million views ఉండాలన్నమాట. సో నేనైతే షార్ట్స్ పెడుతున్నాను, లాంగ్ వీడియోస్ కూడా చేస్తున్నానండి. సో మీకు సబ్స్క్రైబర్స్ తొందరగా రావాలని అంటే షార్ట్ వీడియోస్ తప్పకుండా రోజు ఒక టూ వీడియోస్ అయినా అప్లోడ్ చేయండి. ఎందుకంటే షార్ట్ వీడియోస్ ద్వారా మనకి సబ్స్క్రైబర్స్ రావాలంటే తొందరగా. సో నేనైతే ఆ విధంగానే నేను సబ్స్క్రైబర్స్ని తెచ్చుకున్నాను. సో షార్ట్ వీడియోస్ ద్వారా సబ్స్క్రైబర్స్ తొందరగా వస్తారనమాట. సో షార్ట్ వీడియోస్ పెట్టడానికి ట్రై చేయండి. అండ్ వాచ్ అవర్స్ అంటారా, వాచ్ అవర్స్ అయితే మీకు లాంగ్ వీడియోస్ ద్వారానే వస్తుందండి. So compulsory day by day అంటే ఈరోజు వదిలేసి రేపు అలా ఒక్క వీడియో అయినా మీరు అప్లోడ్ చేయండి day by day day by day. So ఆ విధంగా అయితే మీరు వాచ్ అవర్స్ పెంచుకోవచ్చు. ఎందుకంటే షార్ట్ వీడియోస్ ద్వారా అయితే మనకి వాచ్ అవర్స్ రావు. సో వాచ్ అవర్స్ అయితే లాంగ్ వీడియోస్ ద్వారానే వస్తాయి. సో షార్ట్ వీడియోస్ అయితే డైలీ పెట్టడానికి ట్రై చేయండి. లాంగ్ వీడియోస్ అయితే డైలీ చేయడానికి కుదరదు కాబట్టి రోజు మార్చి రోజు అయినా మీరు కంపల్సరీ లాంగ్ వీడియో పెట్టడానికి అయితే ట్రై చేయండి. సో ఇదండి. అండ్ కంపల్సరీ మన యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసామంటే మనమైనా మన ఫేస్ అయినా కనిపించాలి, లేదంటే మన వాయిస్ అయినా ఉండాలి. సో లేకుండా పె పెడితే ఛానల్ మానిటైజేషన్ అనేది అవ్వదండి. సో ఉట్టిగా అయితే మానిటైజేషన్ అయిపోదు. చాలా రూల్స్ ఉన్నాయి యూట్యూబ్కి. నాకు అంతకుముందు తెలియదు, కానీ ఇప్పుడు నేను ఒకటొకటి ఒకటొకటి తెలుసుకుంటుంటే అమ్మో ఇన్ని రూ రూల్స్ ఉన్నాయా అనిపిస్తుంది. ఎందుకంటే మనీ అయితే ఉట్టిగా ఇచ్చారు కదా ఎవరు. సో అందుకనే మీరు వాయిస్ అయినా ఉండేటట్లు చూసుకోండి, లేదంటే మీరైనా కనిపించేటట్లు చూసుకోండి. సో ఇదండి. అండ్ ఇంకొకటి ఏంటంటే ట్యాగ్స్ మంచిగా ఇవ్వాలండి. సో ట్యాగ్స్ డిస్క్రిప్షన్ కానీ ట్యాగ్స్ కానీ మంచిగా ఇస్తేనే ఆ వీడియో వైరల్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది అనమాట. సో ఆ వీడియో రిలేటెడ్ ట్యాగ్స్ మీరు మంచిగా ట్యాగ్స్ ఇచ్చారనుకోండి, కంపల్సరీ ఆ వీడియో వైరల్ అవుతుంది లక్కీగా. సో కొంతమంది బాధపడతారు, చాలా వీడియోస్ పెడుతున్నాము సో వైరల్ అవ్వట్లేదు అనేసి. చెప్పలేమండి, లక్కీగా నేను కూడా చాలా వీడియోస్ పెట్టాను, కానీ చెప్పాను కదా అంకిత నాయుడు గురించి పెట్టగానే సో వెంటనే one point one lakh views అయితే రావడం జరిగింది. సో మీరైతే అలా డిస్కరేజ్ అయితే అస్సలు అవ్వద్దు. వీడియోస్ చేస్తున్నాను చాలా అంటే వ్యూస్ అయితే రావట్లేదు అని అయితే అస్సలు డిస్కరేజ్ అవ్వద్దు. వీడియోస్ చేస్తూనే ఉండండి. లక్కీగా ఏదో ఒక రోజు మీరు కంపల్సరీ సక్సెస్ అవుతారు. సో అలా అలా అయితే డిస్కరేజ్ అవ్వద్దు. చాలా స్టార్ట్ చేశారంటే అది సక్సెస్ అయ్యే వరకు అయితే మీరు స్టాప్, అసలు వీడియోస్ పెట్టకుండా ఉండకండి. వీడియోస్ అయితే కంపల్సరీ డైలీ ఒకటైనా పెట్టండి, కంపల్సరీ మీరు సక్సెస్ అవుతారు. రీయూజ్డ్ కంటెంట్ అయితే అస్సలు పెట్టకండి. ఒకరు చేసిన వీడియోస్ మీ వీడియోస్ తెచ్చి మీ ఓన్గా మీ టాలెంట్ని ఏదో మీరు చూపిండి. ఎందుకంటే మనకు ఒకే ఒక ప్లాట్ఫామ్, ఏ మనీ పెట్టకుండా మనకి మనీ వచ్చేది ఒకే ఒక ప్లాట్ఫామ్ ఏంటంటే అది యూట్యూబ్ ఒకటే అండి. సో దాంట్లో మీరు కష్టపడండి, తప్పకుండా సక్సెస్ అవుతారు. ఇదే నా సజెషన్. అండ్ ఇంకొకటి ఏంటంటే మీ వీడియో క్లారిటీ ఉండేటట్లు చూసుకోండి. ఎందుకంటే జనరల్గా మనం పాతకాలంలో చూసుకుంటే మనం బ్లాక్ అండ్ వైట్ టీవీ అని చూసేవాళ్ళము. కానీ ఇప్పుడు అసలు కొంచెం క్లారిటీ లేకపోతే వీడియో ఓపెన్ చేస్తాం, క్లారిటీ లేకపోతే మళ్ళీ క్లోజ్ చేసేస్తున్నాము. నేను కూడా అంతే. సో వీడియో క్లారిటీ అయితే ఉండేటట్లు మీరు చూసుకోండి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇంపార్టెంట్, మీరు ఫస్ట్ వీడియో చేస్తున్నారు కదండి, సో వీడియో వ్యూవర్స్కి అట్రాక్టివ్గా ఉండేటట్టు, అంటే ఫస్ట్ ఫ్యూ సెకండ్స్ వాళ్ళు ఓపెన్ చేయంగానే మంచిగా ఉండేటట్లు చూసుకోండి. సో ఓపెన్ చేయంగానే మీ వీడియో మంచిగా ఉండేటట్లు ఆ ఫ్యూ సెకండ్స్ వ్యూవర్స్ని అట్రాక్టివ్గా ఉండేటట్లు మీరు చూసుకోండి. సో ఆ విధంగా అయితే కంపల్సరీ మనకి అంటే మన ఎక్కువసేపు చూడడానికి అవకాశం ఉంటుంది. సో ఆ విధంగా మీరు వీడియోస్ చేయండి. సో ఎవరైతే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో youtube start చేయాలనుకుంటున్నారో వాళ్ళందరికీ ఆల్ the best చెప్తున్నానండి. ఎవరు భయపడొద్దు, నేను చెప్తున్నాను కదా, ఎవరు భయపడొద్దు. ఎన్నో మాటలు వస్తూ ఉంటాయి. సో అవన్నీ ఏం పట్టించుకోకండి. హ్యాపీగా మీరు యూట్యూబ్ చేసుకోండి, కంపల్సరీ సక్సెస్ అవుతారు. మీరు కష్టపడేది మీ పిల్లల కోసం, లేకపోతే మీకోసం, ఇంకా బయట వాళ్ళ కోసం అయితే కాదు కదండి. సో మీ కష్ట మీ కష్టం ఏదో ఒక రోజు కంపల్సరీ మీకు ఫలితాన్ని ఇస్తుంది. సో సో ఇదండి కొన్ని టిప్స్ నేను పాటించినవి. సో సబ్స్క్రైబర్స్ పెరగడానికైతే నేను ఎక్కువ షార్ట్ వీడియోస్ చేస్తూ ఉండేదాన్ని. అండ్ వాచ్ టైం కోసం అయితే లాంగ్ వీడియోస్ పెడుతూ ఉండేదాన్ని కంపల్సరీ. అండ్ ఇంకొకటి ఏంటంటే కెమెరా క్వాలిటీ అయితే మరి మీరే చెప్పాలి ఎలా ఉందో. నాదైతే అంత మంచి ఫోన్ అయితే కాదు. సో ట్రై చేస్తాను, ఒకవేళ మన ఛానల్ ఇంకా సక్సెస్ అవుతుంది అని అనుకుంటే ఇంకా మంచి ఫోన్ కొంటానండి కంపల్సరీ. సో ట్యాగ్స్ అయితే నేను కంపల్సరీ మంచి మంచి ట్యాగ్స్ అయితే ఇస్తాను. కొన్ని కొన్ని వీడియోస్ అయితే వెళ్తున్నాయి అండి షార్ట్ వీడియోస్లో, లాంగ్ వీడియోస్ అయితే అంత వైరల్ అయితే అవ్వట్లేదండి. సో నా ప్రెగ్నె డెలివరీ ఎక్స్పీరియన్స్ పెట్టినప్పుడు అయితే కొంచెం వ్యూస్ అయితే వచ్చాయి. సో ఆ విధంగా అనమాట. మీరు ఇట్లా టిప్స్ ఫాలో అవుతే కంపల్సరీ మీరు సక్సెస్ అవుతారు. నేనైతే ముందు నాకు మాట్లాడడానికి కూడా వచ్చేది కాదు, కానీ ఇప్పుడు మాట్లాడుతున్నానంటే అది నా పిల్లల వల్లే అనుకుంటాను నేను. వాళ్ళని చూసి అయితే నాకు ధైర్యం వచ్చింది. సో ఎలాగైనా నేను ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళాలని అనుకుంటున్నాను. సో మీ సపోర్ట్ ఉంటే తప్పకుండా మన ఛానల్ సక్సెస్ అవుతుందండి. ఇదే విధంగా మీరు సపోర్ట్ ఇస్తే కంపల్సరీ నేను మనీ కూడా ఈ ఛానల్ నుంచి అందుకుంటానని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇది ఇవాళకి వీడియో అండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. గంట సింబల్ కొట్టండి, ఎందుకంటే నేను ఈ వీడియో పెట్టిన సరే మీకైతే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. సో మరొక మంచి వీడియోతో కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.